భద్రావతి సేనాపతి వాళ్ళైతే ఆనందరావుని తీసుకొని రామరాజు ఇంటికి వస్తూ ఉంటారు. ఒరే రామరాజు రారా బయటికి అని అనేసరికి రామరాజు వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిపి బయటకు వస్తూ ఉంటారు. ఏంటి మా వియ్యంకుడిని కట్టేస్తారా, మీకు ఎంత ధైర్యం అని అనేసరికి ఎక్స్ట్రా దొంగతనంకి వస్తే కట్టేయక అని విశ్వక్ అంటూ ఉంటాడు. అసలు ఏం మాట్లాడుతున్నారు, మా వియ్యంకుని ఎందుకు కట్టేశారు అని అనేసరికి శ్రీవల్లి అయితే షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక వేదవతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఎంత పని చేశారు అని అనేసరికి ఇక చితగొట్టిన దెబ్బలతో అయితే ఆనందరావు అక్కడ నిలబడి ఉంటాడు. ఇక చందు వీళ్ళందరూ అయితే అలా చూసి షాక్ అవుతూ ఉంటారు సేనాపతి వాళ్ళు చేసిన పనికి. నా వియ్యంకుని ఎందుకు కొట్టారు, మీరు అసలు మనుషులేనా అని అనేసరికి దొంగతనంకి వస్తే కొట్టక ముద్దిస్తారనుకుంటున్నావా అని భద్రావతి అంటూ ఉంటుంది. మా ఏర్కాడు దొంగతనం చేయడం ఏంటి, తనకి ఎంత పేరు ప్రతిష్ట ఉందో తెలుసా అని అనేసరికి నర్మద అయితే రాత్రి దొంగతనంకి వచ్చింది వల్లి వాళ్ళ నాన్న అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ప్రేమ కూడా షాక్ అవుతూ ఉంటుంది. అతనికి సమాజంలో చాలా పెద్ద పేరుంది, వ్యాపారవేత్త, అతనికి దొంగతనం చేయాల్సిన కర్మ ఏంటి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు చాలా పెద్ద తప్పు చేశారు అని రామరాజు అనేసరికి అయితే ఏడు అర్ధరాత్రి మా ఇంటికి ఎందుకు వచ్చాడో, ఏం చేయడానికి వచ్చాడో ఒకసారి కనుక్కో, ఎవరు పంపించారో అని గట్టిగా అడిగేసరికి ఇక వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక భద్రావతి అయితే వీడు మా ఇంటికి వచ్చి ఏం చేయాలనుకున్నాడో లెక్కలు తేలుస్తాను, అందరి లెక్కలు తేలుస్తాను, మీ అందరి లెక్కలు తెలిసి మీ అందరినీ రోడ్డుని ఏడుస్తాను అని చెప్పేసి భద్రావతి అంటూ ఉంటుంది. సేనాపతి అయితే పోలీసులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళే బయట పెడతారు బండారం మొత్తం, మనమెందుకు కష్టపడ్డాం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఆనందరావు టెన్షన్ పడుతూ ఉంటాడు. అమ్మో పోలీస్ కేసా అనేది టెన్షన్ పడేసరికి ఇక తల దించుకుంటూ ఉంటాడు రామరాజు ముందు ఆనందరావు. ఇక వల్లి ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతుంది. కోపంగా చూస్తాడు రామరాజు వాళ్ళ వియ్యంకుడు వైపు.